ఇక అలా అయిన తర్వాత పప్పులో బల్లి పడింది ఎట్టా భోజనాలు అని చెప్పేసానంటే అప్పుడు తులసమ్మ అంటది కదా, నాయన నువ్వేం కంగారు పడకు, నేను రుచికరమైన కందిపప్పు తీసుకొస్తాను ఇంటికి వెళ్ళి, నువ్వు పట్టణానికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయ్యిద్ది అని చెప్పేసి ఆ ఎడ్ల బండి ఇచ్చేసేసి కొడుకను ఇద్దరు కలిసి వెళ్తారనమాట. తులసమ్మను కొడుకు కలిసి ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లి ఏం చేసింది, తల్లి కొడుక్కి ఏమైతాయి అంటే మంచినీళ్ళు అవుతాయి అనమాట. తల్లి ఏమో ఇంట్లోకి వెళ్ళి, నాయన నువ్వు ఇక్కడే ఉండు, ఆ ఎడ్లను చూసుకుంటుండు, ఈలోగా మళ్ళీ కొత్తవి కదా బెదిరిపోతాయి, నేను ఈలోగా ఇంట్లోకి వెళ్ళి పప్పు తీసుకొస్తానని ఇంట్లోకి వెళ్ళి ఏం చేసిద్దంటే తలుపేసుకుంటుంది అనమాట. ఇతనికి కొడుకు ఏమైతాయి అంటే మంచినీళ్ళు అవుతాయి. దాహం అవుతుంటే అమ్మని అడిగి దాహం తెచ్చుకుందామని వెళ్ళేసరికి అక్కడ ఈ తులసమ్మ ఆ మాయాకుండని పిలిచి, ఓ మాయాకుండ నాకు కందిపప్పు నీవు, వాళ్ళకి ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది అనగానే అమ్మవారు ప్రత్యక్షమయ్యి, నువ్వు అడిగాక నేను ఇవ్వకుండా ఉంటానా తులసమ్మ, ఇదిగో తీసుకో అని చెప్పేసి ఆమెకు కావలసినంత పప్పు ఇచ్చేసింది అనమాట. అదేం చేస్తాడంటే కొడుకు కిటికీలో ఉండి చూస్తాడనమాట. చూసి మా అమ్మ చేసేది ఇదే, అమ్మ దగ్గర చాలా ధనం ఉంది, ఎంత కావాలంటే అంత ఇస్తుంది, ఇక్కడ వదిలిపెట్టి అనవసరంగా మేము వెళ్ళాము, ఈ మాయాకుండని మేము సొంతం చేసుకోవాలి అమ్మకి తెలియకోకుండా అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఈలో తులసమ్మ ఏం చేసిందంటే ఆ పప్పు తీసుకొని వస్తుంది. వచ్చిన తర్వాత నాయన త్వరగా తీసుకుపదా అని చెప్పేసి అంటే తులసమ్మ ఇంట్లోంచి బయటకు వచ్చేసరికి ఎడ్లు గట్టిగా అరుస్తూ ఉంటాయి. నాయన వాటికి నీళ్ళు అవుతున్నాయి అనుకుంటా, నీళ్ళ కుదులు అని చెప్పేసి నీళ్ళు పట్టించేసి ఇక కొడుకు అని తల్లి కలిసి ఆ కందిపప్పుని తీసుకొని అక్కడికి వెళ్ళి వంట అంతా తయారు చేసి మంచిగా భోజనం పెడితే అందరూ దీవిస్తారనమాట పాపనను తల్లిదండ్రుల్ని. అలా దీవించిన తర్వాత వెళ్ళిన తర్వాత ఇటు తులసమ్మ కొడుక్కి వాడి ధ్యాస అంతా ఇక అటే ఉంటుందన్నమాట.